మనిషా? లేదు అయ్యా, కవిత్వం రాస్తున్నారు కానీ అది ఎవరు కొనడం లేదు, ఎవరు షాపుల్లో పెట్టుకోవడం లేదు, పుస్తకాలు వేస్తున్నారు కానీ ఆ పుస్తకాలకు కావలసిన ప్రాచుర్యం లభించడం లేదు, రచయితలకు దొరకాల్సినటువంటి గౌరవం దొరకడం లేదు, ఇవన్నీ లేకపోతే అట్లా ఊరికే ఉండడమేనా, మనం ఏమన్నా చెయ్యొద్దా అని దానికి తన పక్కన ఉన్నటువంటి మిత్రులతో బోల్డన్ని సంభాషణలు చేసి ఒక 4 చక్రాల బండిని తీసుకొని తోపుడు బండి అనే ఒక పేరు పెట్టుకొని హైదరాబాద్ మొత్తం తిరిగిన వాడు హైదరాబాద్లో ఆగక మళ్ళీ అక్కడి నుంచి నేను వేల కిలోమీటర్లు, జిల్లా, వందల జిల్లాలు, లేకపోతే పదుల సంఖ్యలో, ఇరవైల సంఖ్యలో ఉన్న జిల్లాలు ఇవన్నీ తిరుగుతూ నేను పుస్తకాన్ని ఊరూరా తీసుకెళతాను అని సంకల్పం పెట్టుకొని దానికోసం ఒక ఉద్యమంలాగా తనతో పాటు వచ్చేందుకు సన్నద్ధమైనటువంటి మిత్రుల్ని కలుపుకొని, అప్పుడప్పుడే సాహిత్యంలోకి వస్తున్నటువంటి పిల్లల్ని, యువకుల్ని కలుపుకొని ఒక చలనం తీసుకొచ్చిన వాడు సాదిక్. పాఠాలు సెల్ ఫోన్లలో వినాలంట, ఇప్పుడు కొత్తగా ఆ పద్ధతి వచ్చిందంట. స్కూళ్ళల్లో సెల్ ఫోన్లు లేక చాలామంది ఆ పాఠాలు వినలేకపోతున్నారు, దానివల్ల వాళ్ళు చదువుకి దూరం అవుతున్నారు అని తెలిసి కొన్ని వందల సెల్ ఫోన్లు పిల్లలకి అప్పగించడానికి కంకణం కట్టుకున్నాడు. హైదరాబాద్ వస్తే అయ్యా మీరు బ్యాగులు ఇవ్వండి పిల్లలకి ఇవ్వాలి, అయ్యా మీ దగ్గర ఉన్న పుస్తకాలు ఇవ్వండి పిల్లలకి ఇవ్వాలి, అయ్యా ఫలానా అమ్మాయికో అబ్బాయికో సీట్ వచ్చింది కట్టుకోలేకపోతున్నారు, వాళ్ళు ఇంజనీరింగ్లో ఫలానా చోట సీట్ వచ్చింది, ఫలానా మెడికల్ కాలేజీలో చేరుతుందంట, వాళ్ళకి ఏమీ లేదు, సీటు డబ్బులు లేవు, మీరేమైనా చేస్తారా అని తపన పడి తల్లాడి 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 హైదరాబాద్ సరిపోక మళ్ళీ కల్లూరు వెళ్ళి అక్కడొక ఉద్యమాన్ని మొదలుపెట్టాడు. ఒక మనిషి మన పక్కనే ఉన్నాడు, తెల్లారు చూస్తే అతను లేడు.
మన పక్కన నడిచిన ఒక మిత్రుడు ఆ కారులో వెళ్తూనో ఎక్కడో స్పీకర్ ఫోన్ పెట్టుకొని స్పీకర్ పెట్టుకొని మామూలుగా మాట్లాడేటువంటి ఆ మిత్రుడు వెళ్ళిపోయాడు మన మధ్య నుంచి. అసలు కన్ను తెరిచి కన్ను మూసినంతసేపట్లో ఒక రోజు గడిచి మరో రోజు వచ్చే లోపులో ఒక్కొక్కరు వెళ్ళిపోతున్నారు. ఇది విషాద ఋతువు అందామా? సాదిక్ లాంటి వాడు తనున్న కాలంలో మనల్ని ఇంత ఉత్తేజితం చేసి కదిలించి మనతో కూడా మనకెందుకులే అనుకొని పట్టించుకొని చాలామందిని పట్టించుకునేటట్టు చేసి కేవలం ఒక మనిషి తన కోసం చేసుకున్నాడా? తను చేసినటువంటి పని సమాజం కోసం కదా. ఈ సమాజం కోసం నిలబడ్డ, సహజంగా నిలబడ్డ, ఏ కీర్తి కాంక్షలు లేకుండా నిలబడ్డ ఒక సహజ మానవుడు సాదిక్ అలీ. నవంబర్ 7న వెళ్ళిపోయాడు. అది కూడా హైదరాబాద్ వచ్చి ఒక హాస్పిటల్లో చేరి మళ్ళీ హడావుడిగా ఇక్కడి నుంచి వెళ్ళిపోతే చాలామంది మిత్రులం చివరి చూపు కూడా మనం నోచుకోలేదు. అది ఎట్లా చివరి చూపు కూడా నోచుకోలేని మనం అతని గురించి దిగులు పడుతూనే ఉన్నాం. అతను చేసిన పనుల గురించి నలుగురు కలిసినప్పుడు మాట్లాడుకుంటూనే ఉన్నాం. అట్లా సాదిక్ మరణాన్ని, సాదిక్ జీవించిన జీవితాన్ని మనం మర్చిపోకుండా ఉండాలి. అతను చేసినట్టు అతని యొక్క సింబాలిక్గా మనం నిలబెట్టగలగాలి. అతని సంకల్పం, తీసుకున్న సంకల్పానికి ఒక కార్యరూపం ఇచ్చే విధంగా మనం అందరం ఒక పిడికిలై నిలబడాలి. సాదిక్ అంటే ఒక మనిషి కాదు, ఒక మెటఫర్, ఒక రూపకం, ఒక సేవా తత్పరతకు ఒక సింబల్, ఒక ప్రతీక. ఆయన్ని ఇవాళ అందరం కలిసి ఒక దగ్గర స్మరించుకుందామని ఈ రోజున ఈ సభ పెట్టుకున్నాం. వారి సహచరి, ఆయన అమితంగా ప్రేమించే ఉషా దయాల్ గారు ఉన్నారు ఇక్కడ. ఆవిడని వచ్చి ఆయనకి ఆ పూలమాలను ఇవ్వవలసిందిగా కోరుతున్నాను. వారి వెంట పెద్దలు నందిరాజు రాధాకృష్ణ గారు, అనిలు అన్నయ్య, మీ పక్కన జాగర్లముడి గారు, మీరిద్దరు, మీరు కూడా మీరు రండి. ఆయనతో అత్యంత దగ్గరగా అన్నయ్య మీరు జేడి గారు, గౌరీశంకర్ గారు, కట్టుకొజ్జల గారు రండి, పావన్ గారు రండి, అనిల్, అరవింద్ రా. అమ్మ వాళ్ళు వచ్చారు.
పూలమాల వేసి తర్వాత మనం రండి, నిలబడండి, నిలబడండి. షారుఖ్ రా.
అన్న ఫస్ట్ నువ్వు ఫోటో తీసుకో. ఫస్ట్ నువ్వు తీసుకుంటావా? ఫస్ట్ నువ్వు తీసుకో.
ఏం రండి సార్, సార్ వెనక్కి రండి, తీసుకోండి తీసుకోండి, మీరే మీ కెమెరా వస్తుంది.
అంటే
తర్వాత ఒక్కొక్కరు వచ్చి ఇక్కడ వారు మాట్లాడతారు. అప్పుడు వచ్చి ఆయనకు పూలను సమర్పించి మాట్లాడతారు. రాధాకృష్ణ గారు
సార్.
ముందుగా ఇది మొదలు పెడదాం. పెద్ద ఆయన సాదిక్ని అమితంగా ప్రేమించిన నందిరాజు రాధాకృష్ణ గారు. ప్రతి ఒక్కరూ కూడా 5 నిమిషాలు మించకుండా మనం మాట్లాడుకుందాం. 3 నిమిషాలు 5 నిమిషాలు మీరు మాట్లాడండి.
పెద్దన్న పెద్దన్న చంద్రశేఖర్ అన్న
సాదిక్ అలీ
అన్న
ప్రేమతో పిలిచేవాడు, అన్నయ్య అని పిలిచేవాడు, పెద్దన్నయ్య అని పిలిచేవాడు. ఆయన మ్యారేజ్ బ్యూరో నిర్వహిస్తున్నప్పుడు ఫేస్బుక్ ద్వారా పరిచయం అయ్యి, అంటే ఉదయంలో పనిచేసినప్పుడు ఉదయంలో ప్రత్యక్షంగా తెలీదు, పరోక్షంగానే నేను ఒక చోట ఆయన ఒక చోట అలా పనిచేసుకుంటూ వచ్చి తర్వాత విద్యానగర్లో ఉన్నప్పుడు చేస్తే ఫేస్బుక్లో ద్వారా పరిచయం అయ్యి చాలా ఆత్మీయంగా ఇంటికి వచ్చేసేవాడు. అన్నయ్య వచ్చేస్తున్నా అన్నానికి అనేవాడు, వదినమ్మ కాఫీ రెడీ చేయమనేవాడు. అట్లా కుటుంబంలో వ్యక్తిగా వచ్చి సాహిత్యాన్ని పంచటంలో తోపుడు బండిని ఒక ఆదర్శంగా తీసుకొని అన్నిటికీ 1000 కిలోమీటర్లు నడిపించి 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 తను ఆయాసపడకుండా ఒక ఆశయంతో నడిచాడు. ఆ నడిచిన వాడు కల్లూరులో స్థిరపడి కార్యక్రమాలు చాలా చేశాడు. ఫోన్ చేసేవాడు, అన్నయ్య నువ్వు రావా, కల్లూరు రావా అనేవాడు. నా ఆరోగ్య పరిస్థితి మిగిలిన వ్యవహారంలో ఎక్కడికి కదలలేకపోతున్నానని చెప్పాను. మొన్న ఇక్కడికి హైదరాబాద్ వచ్చినప్పుడు ఫోన్ చేస్తే, అన్నయ్య ఇల్లు బాగు చేయించుకుంటున్నాను, అమ్మ మీ ఉషమ్మ కూడా వచ్చేసింది, ఇక్కడే ఉంది కదా, ఒక్కసారిగా అంతా అయిన తర్వాత వస్తాను అని చెప్పాడు. ఆయన రాలేదు, ఆయన అలా వెళ్ళిపోయినాడు. ఉదయం హృదయం ఆయన ఆలింగనం మర్చిపోలేని వ్యక్తి. ఆయన చేసిన పిల్లలకి చదువు కోసం, సాహిత్యం కోసం చేసిన సేవలు చిరస్మరణీయం. ఆయనకు వందనాలు.
తెలంగాణ సాహిత్య అకాడమీ మాజీ చైర్మన్, తర్వాత సార్ రియాజ్ సార్ రండి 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 ముందుకు రండి. మాజీ చైర్మన్ జూలూరి గౌరీశంకర్ గారు, రియాజ్ గారు, గ్రంథాలయ చైర్మన్ రియాజ్ గారు వచ్చారు, వారికి స్వాగతం.
మిత్రులారా, మనుషులు తెలియకుండా కొంతమంది మీద ముద్ర వేస్తారు, అవే గుర్తులు. మనుషులు ఎవరు ఉంటే 100 దాకా ఉంటే చాలా గొప్ప విషయం. మనం ఎప్పటి వరకు ఉంటామో తెలియదు, కానీ ఉన్న కాలంలో మనం ఏం చేసామన్నది మాత్రం ఒక గుర్తుగా ఉంటాయి. ఇప్పుడు నందిరాజు రాధాకృష్ణ గారు ఇప్పుడే మాట్లాడిపోయారు. ఆయన ఇక్కడికి వచ్చి మాట్లాడడానికి ముందు నాతో కలిసి ఒక 2 నిమిషాలు మాట్లాడారు. నా భార్య చనిపోయి ఇంకొక 15 రోజులు కూడా కాలేదని చెప్పారు. అంటే భార్య చనిపోయి 15 రోజులు కాకుండా అతను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, మన సాదిక్ దగ్గర ఉన్నటువంటి లక్షణం ఏంటంటే, ఒక్కసారి పరిచయమైన వాళ్ళు మళ్ళీ ఎప్పుడు మర్చిపోరు. అది చాలా చాలా అందరూ చేయలేని పని. సాదిక్ మేము అంతా కూడా ఒకే స్కూల్లో చదువుకున్నాం. ఒకే స్కూల్ అంటే ఉషా గారు మీరిద్దరు స్కూల్ కాదు, మా స్కూల్ అంతా కూడా, మేము చదువుకున్న స్కూల్ అంతా పీడిఎస్యు స్కూల్. కాకపోతే ఏంటంటే మీరిద్దరు స్కూటర్ మీద పోయింది, మధ్యలో పోలీసులు ఆఫ్ చేసింది, మీ ఇద్దరు పేర్లు అడిగింది, ఇవన్నీ నాకు తెలియదు. ఇందాక న్యూ డెమోక్రసీ గోవర్ధన్ చెప్తున్నాడు. పీడిఎస్యు నుంచి కల్చరల్ సెక్రటరీగా 15 ఓట్ల తేడాతో ఓడిపోయింది ఆర్ట్స్ కాలేజీలో. జర్నలిస్టుగా అతని యొక్క ప్రయాణం కూడా ఒక సుదీర్ఘమైనటువంటి ప్రయాణం. చాలా వరకు పుస్తకాల్ని ప్రేమించడమే కాదు, పుస్తకాలతో అతను ఈ మధ్య సోషల్ మీడియా వచ్చింది కాబట్టి దాంట్లో అత్యంత అద్భుతంగా రాసేవాడు, చాలా బాగా రాసేవాడు. మాతో ఉండి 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 ఒకేసారి మాయమైపోయేవాడు. ఎక్కడంటే నేను హిమాలయాలకు పోయిస్తున్నాను అనేవాడు. ఆశ్చర్యకరంగా ఉండేది. హిమాలయాలు పోయి ఒక 10-15 రోజులు హిమాలయాల్లో ఉండి హిమాలయాలు మొత్తం తిరిగి వచ్చేవాడు. మళ్ళీ వచ్చి నువ్వు ఎక్కడున్నావు అంటే కల్లూరులో వ్యవసాయ క్షేత్రంలో ఉన్నా అని చెప్పేవాడు. చివరికి ఈ హైదరాబాద్ బుక్ ఫేర్ ద్వారా నాకు బాగా పరిచయం. నేను ఉస్మానియాలో చదువుకుంటే బాగా ఇద్దరు ఉషా గారు వీళ్ళంతా పరిచయం అయ్యేవాళ్ళు. నేను అనంతపూర్లో చదువుకున్నాను. బుక్ ఫేర్లో పరిచయం అయ్యాడు. బుక్ ఫేర్లో పరిచయం కావడం కూడా ఎట్లా పరిచయం ఏంటంటే, అందరూ పుస్తకాలు కొనుక్కోవడానికి వస్తారు. నేను చంద్రమోహన్ కొంతమంది స్టాల్స్ పెట్టుకుంటారు, అమ్ముకుంటారు పుస్తకాలు. మనోడు ఏకంగా తోపుడు బండితోటే వచ్చాడు. నాకు తెలియదు ఇది, చంద్రమోహన్కి ముందే తెలుసు. మొత్తం తోపుడు బండితో ఒక స్టాల్ పెట్టారు. కవులు రచయితలు వస్తున్నారు, ఎక్కడ కానరాట్లేదు అంటే కవులు రచయితలు మొత్తం లేదన్నా మన వేదిక దగ్గర కనిపించారు. వీళ్ళందరూ కూడా ఎక్కడ ఉన్నారంటే తోపుడు బండి సాధికాన దగ్గర ఉన్నారని చెప్పి అనేవాడు. మొత్తం కవులు రచయితలు అంతా పోయి అక్కడే ఉండేవాళ్ళు. అందులో చాలా కఠినమైనటువంటి పని ఏంటంటే కవిత్వం పుస్తకాలు, మనం కవుల యొక్క సంఖ్య తెలంగాణలో ఎక్కువ, కానీ కవిత్వాన్ని కొనేవాళ్ళు చాలా తక్కువ. కలిస్తే ఈద్ ముబారక్ చెప్పుకోవడం, సంతకం పెట్టించుకోవడం తప్ప కొనరు. చివరికి అట్లాంటి కఠినమైనటువంటి కవిత్వ పుస్తకాలు పెట్టుకొని ఊరూరు తిరగడం మొదలుపెట్టాడు. అది చాలా గొప్ప విషయం. రాసేవాళ్ళు చాలామంది ఉన్నారు. నాకు తెలిసి భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేరనుకుంటా ఇంతమంది కవులు రచయితలు ఎక్కడున్నారు, ఒక తెలంగాణలోనే ఉన్నారు. కానీ పుస్తకాలని కొనడం మాత్రం చాలా తక్కువ. ఈ పుస్తకం పట్టుకొని తోపుడి బండి పట్టుకొని మొత్తం కూడా తిరుగుతూ తిరుగుతూ ఉంటే చివరికి చంద్రమోహన్ మనం వరంగల్లో బుక్ ఫేర్ పెట్టాలంటాడు. ఓకే, వరంగల్ బుక్ ఫేర్కి అధ్యక్షుడు సాదిక్ డిక్లేర్ చేసి పోండి అంటే చివరికి వచ్చేసరికి మరి వస్తే ఉన్న 2 రోజులు 3 రోజులు ఉండాలి ఎక్కడ అంటే చివరికి బుక్ ఫేర్ ఆఫీస్ ఏంటంటే అక్కడ సాదిక్ ఇల్లే బుక్ ఫేర్ ఆఫీస్. ఇంత సాదిక్ని ఇట్లా భరించే ఆ తల్లి ఎవరా అంటే ఆమె ఆఫీసరు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఇక్కడ అని చెప్పింది ఆవిడ ఉషా గారు. ఈ రోజు చూస్తున్నా నేను, ఒకసారి ఇంటి దగ్గర ఒకసారి చూసినాడు.
అట్లా మనుషుల్ని ప్రేమించినట్టు నటించడం చాలా బ్రహ్మాండంగా నటిస్తాం. ఎందుకంటే నటించడం అన్నది మామూలు కాదు. ఇప్పుడు నటనలో ప్రతి ఒక్కడూ ఆరితేరిపోయాడు, నటనలో జీవించడం కూడా అయిపోయింది. నిజంగా హృదయంలో ఉండేటువంటి ప్రేమతో మనుషుల్ని మాట్లాడి అట్లే ఉండటం కూడా చాలా కష్టమైన విషయం. అది నేను సాదిక్లో చూశాను. చాలా వరకు సాదిక్ ఇంటికి ఒకసారి యాకూబ్ నేను ఇద్దరం కలిసి సాదిక్ ఇంటికి హైదరాబాద్లో కూడా ఇంటికి పోయినాం. తర్వాత వశిష్ఠ అన్నటువంటి మ్యారేజ్ బ్యూరో, మనం ఎన్ని మాట్లాడుకున్నా ఏం చేసినా కూడా ముస్లిం మ్యారేజ్ బ్యూరో పెట్టడం అన్నది చాలా కష్టమైన విషయం. అక్కడ పాత బస్తీలో పెట్టచ్చు కానీ ఇక్కడ పెట్టడం కష్టం. ఇక్కడ పెట్టినటువంటి ఆ వశిష్ఠ మ్యారేజ్ బ్యూరో కూడా క్లిక్. దానికి కారణం ఏంటంటే వచ్చిన ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ ఆ లింక్ మ్యారేజ్ సంబంధాలు ఏముండేవో లేదు, కానీ మనోడితో సంబంధాలు మాత్రం విపరీతంగా పెరిగాయి. అది నాకు తెలియదు, అది మొత్తం మ్యారేజ్ బ్యూరో ఎట్లా నడిచిందో తెలియదు. కాబట్టి పుస్తకాలతో ప్రయాణం చేసినవాడు, పుస్తకాలను పట్టుకుని తిరిగినవాడు, పుస్తకాలని ప్రాణంగా చూసినవాడు, తోపుడు బండి మీద వెళ్ళినటువంటి వాడు. నిజంగా ఇది మొత్తం కూడా మనం మన పక్కన ఉండే వాళ్ళ గురించి మనకు పెద్ద తెలియదు. ఇదే బెంగాల్లో ఎవడో తోపుడు బండి పట్టుకుని తిరుగుతున్నంటే బెంగాల్లో కూడా తోపుడు బండి అని ఎమ్మటే ఆనందాచార్య ఎమ్మటే ఒక వ్యాసం రాస్తాడు. అతను కూడా కొంచెం ఎర్ర జెండా అయితే బ్రహ్మాండంగా రాసి పడేస్తాడు. అసలు కేరళలో ఇట్లాంటి వాడు ప్రపంచంలో ఎక్కడ లేడంటారు. ఈ సాదిక్ని ఇట్లా ఉన్నారా లేరా అన్నది నెట్లో కొట్టి చూడండి. ఇలాంటి వ్యక్తులు, ఇలాంటి క్యారెక్టర్స్ ఉన్నారా, ఉంటే ఎట్లా ఉన్నారు, అందులో మన సాదిక్ ఏం చేశాడు, ఆ పని మొత్తం కూడా రికార్డ్ చేయాలి. చంద్రమోహన్ వ్యాసం రాసావు ఆంధ్రజ్యోతిలో, ఆంధ్రజ్యోతిలో యాకూబ్ రాశాడు, నువ్వు నమస్తే తెలంగాణ రాశావు. మీరిద్దరు కలిసి చేయాల్సిన పని ఏంటంటే ఉషా గారితో మాట్లాడి నవ తెలంగాణలో ఆనంద్ రాశాడు కాబట్టి నాకు ఈ సభ పెడుతున్న విషయం 4 రోజుల ముందు తెలిస్తే నేను తప్పకుండా సాదిక్ మీద పుస్తకం తీసుకొని వచ్చేవాడిని. 3 డేస్లో బ్రహ్మాండమైన సమయం సరిపోతుంది కాబట్టి ఒక పుస్తకం తీసుకురావాలా. సాదిక్ యొక్క ప్రయాణాన్ని ఆదర్శంగా తీసుకొని పుస్తకాలు రాయడమే కాదు, రాసి ఇసిరి ప్రపంచం మీద పడేయడమే కాదు, ఆ రాసినటువంటి పుస్తకాన్ని మళ్ళీ అందరి చేతుల్లో పోవడమే ఈరోజు చేయాల్సినటువంటి పని. పుస్తక ప్రదర్శనలు చేయడం అంటే పుస్తకాలని అమ్ముకోవడం కాదు. పుస్తక ప్రదర్శనలు చేయడం అంటే ఆ పుస్తకాలను అందరికీ ఆ జ్ఞానాన్ని పంచడం, ప్రతి ఒక్కరిని ఆలోచింపజేయడం. కాబట్టి సాదిక్లో మంచి మనిషి ఉన్నాడు, మంచి లెఫ్టిస్ట్ ఉన్నాడు, మంచి రైటిస్ట్ ఉన్నాడు, మంచి మనిషి ఉన్నాడు. సాదిక్ జోహర్.
ఇప్పుడు కొండపల్లి పావన్ గారు తన నివాళి అర్పిస్తారు.